ఎక్స్ప్రెషన్ చూసి అట్లా అనుకున్నా, కానీ నెక్స్ట్ డే వచ్చింది తను పాస్ థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ అండి. అనుష మేడం అయితే జూమ్ కంటే జూమ్ అంటే టైం అంటే టైంకి వస్తుంది. ఏ మీటింగ్ అంటే ఆ మీటింగ్, సీఈఓ మీటింగ్, నేను ఎక్కడ ఉన్నానో మేడం అక్కడ ఉంటుంది కంపల్సరిగా. నాకు అనిపిస్తుంది నా కింద ట్రూ లీడర్ అంటే అనుష మేడమే. ఈమె విఎం సీఎం అయ్యేదాకా ఇక్కడనే ఉంటది అని నాకు నమ్మకం ఉన్నది కంపల్సరిగా. నిజంగా చాలా హార్డ్ వర్క్ చేసిందండి. ఆ, పాపం ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తను రాసి కట్టంలో పోయి తను బాధపడుతున్న సమయంలో వెస్టీజ్ దొరికి నిజంగా ఇప్పుడు చూడండి ఇరవై ఐదు వేలు సంపాదిస్తుంది మేడం. ఎంత బాగుంది. ఎందుకంటే ఓపిక, ఓపిక ఉంటేనే ఏదన్నా ఇక్కడ సాధ్యమైంది. ఆ ఓపిక ఉన్నది, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇరవై ఐదు వేలు ఎంత బాగున్నది. ఇరవై ఐదు వేలే కాదు మేడం, ఇంకా లక్షల్లో తీసుకోబోతుంది. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓకే మేడం, నిజంగా మీరు లక్షల్లో ఇన్కమ్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కార్ రావాలి, మీకు డూప్లెక్స్ ఇల్లు రావాలి, మీకు లక్షల్లో ఇన్కమ్ రావాలి, మీ పిల్లల్ని మంచి ఎడ్యుకేషన్ మీరు ఇప్పుడు ఇవ్వాలి. మీరు గవర్నమెంట్ జాబ్లో చేయలేకపోయినావన్నీ దానికంటే ఎక్స్ట్రా మీరు ఇక్కడ చేయాలి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా madam. Congratulation madam sir.
Raj Kumar sir, మీ మీ పేరు, మేడం గురించి ఒక మాట. మీ పేరు చెప్పండి, పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి,
పేరు చెప్పండి. పేరు చెప్పండి.
మేడంది చాలాసేపు ఉంటుంది, మీరు అయిపోతుంది.
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
My name is Rajkumar. నేను గోపాల్ నుంచి బిజినెస్ చేస్తున్నాను. నేను నాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఏ పేరుతో అయితే నా ఇంటికి వచ్చిందో స్టిల్ now ఇప్పటి వరకు అదే పేరు నేను కంటిన్యూషన్ చేపిస్తున్నాను. నా దగ్గర నేను చదివించాను. తర్వాత ఈమె విజయం సాధించడమే నా కల కాబట్టి నేను ఆమెను స్వేచ్ఛగా విడిచిపెట్టాను. సో తర్వాత నాకు ఉన్నటువంటి నమ్మకం ఈరోజు రుజువైంది. సంతోషం ఇంకా కావాలని కోరుకుంటున్నాను.
మేడంకి బ్యాక్ బోన్ రాజ్ కుమార్ సార్ అంతే, సింపుల్గా చెప్పాలంటే.
సింగిల్గా మాట్లాడమంటే మాత్రం చాలా మాట్లాడుతుంది, మాట్లాడుతూనే ఉంటా. గంట కాదు, రెండు గంటలు కాదు, నాలుగు గంటలు మాట్లాడుతూనే ఉంటా.
మా Husband ఎట్లా అంటే మనకు ప్రతిబింబం షాడో అంటారు కదా, నా షాడో మా సార్ ఇక్కడ.
Continue madam.
Good evening leaders, myself Anusha Raj Kumar. ఇప్పుడు మేడం చెప్పారు కదా, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నేను ప్రిపేర్ అయినా. ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే చాలు అని అనుకున్న వ్యక్తిని నేను. ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే చాలు, డిగ్రీలో గోల్డ్ మెడల్ వచ్చినాయి. ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే చాలు, నా డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి, మన ఆంధ్రాలో మనం మంచిగా బతుకుతాం, ఓ పేరు ఉంటుంది అని అనుకొని ఎయిట్ ఇయర్స్ కష్టపడ్డా. ఎయిట్ ఇయర్స్ కష్టపడ్డా కానీ అక్కడ గవర్నమెంట్ జాబ్ అయితే రాలేదు నాకు. వస్తుంది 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 రాస్తూనే ఉన్నా, చదువుతూనే ఉన్నా, వస్తుంది అని అనుకుంటూ వెళ్ళినా కానీ రాలేదు. ఎప్పుడు వన్ టూ పాయింట్స్ తోటి పోయేది. చాలా బాధ అనిపించింది. మేడం నాకు డెమోస్ చెప్పడానికి వచ్చినప్పుడు కూడా నేను అప్పుడే నాకు రిజల్ట్ వచ్చి ఒక వన్ వీక్ ఏమైంది అంతే. నేను అదే బాధలు ఉన్నా. మేడం వచ్చి చెప్పినప్పుడు ఎవరైనా మన ఇంటికి వస్తే వద్దని చెప్తామా? నేను కూడా మేడం వచ్చింది చెప్పింది, ఓకే మేడం బాగున్నాయి చూద్దామని చెప్పిన. కానీ నేను ఒకటి ఆలోచించుకున్నా, పెట్టుబడి లేని బిజినెస్.
అవునా కాదా? పెట్టుబడి లేదు, మనం ఒకరితో పెట్టించేది లేదు, మోసం చేసేది లేదు, మోసపోయేది లేదు అని నాకు అర్థమైంది. అర్థమై మేడం నెక్స్ట్ డేనే వెళ్ళిన ఆధార్ కార్డు ఇచ్చిన జాయిన్ చేయమన్నా నేను ఏం చేయాలి అని అడిగిన. మేడం ఇట్లా మీరు హండ్రెడ్ పీవీ చేయాలంటే హండ్రెడ్ పీవీ చేసిన. Madam fast track eight percent కావాలంటే ఈ మంత్లోనే త్రీ హండ్రెడ్ పీవీ అయితే ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్ అవుతారు అని చెప్పింది. సరే మేడం చేద్దామన్నా చేసేసిన. నెక్స్ట్ మంత్ అసిస్టెంట్ బ్రాంజ్ అయినా, మళ్ళీ నెక్స్ట్ మంత్ బ్రాంజ్ అయినా. బ్రాంజ్ కావాలని ఒక కారణం లేదు. నేను జాయిన్ అయిన వెంటనే వడ్డమాని శ్రీనివాస్ సారు మీటింగ్ వచ్చింది కరీంనగర్లో. మేడం మీరు అక్కడికి రాండి, ఇంకా వెస్టీజ్ అంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పింది. అక్కడికి వెళ్ళినా వెళ్ళినాక నాకు ఏమైంది అని అంటే జ్ఞానోదయం అయింది. బుద్ధునికి కదా చెట్టు కింద కూర్చుంటే జ్ఞానోదయం అయినట్టు నాకు అక్కడ జ్ఞానోదయం అయింది వెస్టీజ్ గురించి. బ్రాంజ్ కావాలి ఇక్కడ, ఎట్లా చేసైనా బ్రాంజ్ అయితే మనల్ని స్టేజ్ మీదకి పిలుస్తారు, షాల్వా కప్పుతారు, అది నాకు కావాలి అని అనిపించింది. ఆ మీటింగ్ నుంచి ఎలా వచ్చినా విత్ ఇన్ టూ మంత్స్లో నేను బ్రాంజ్ అయినా. బ్రాంజ్ అయినాక నాకు అర్థమైంది ఏంటంటే అసలు అన్నది బ్రాంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది, అక్కడ నుంచి ఒక ఎత్తు, ఇక్కడ నుంచి మళ్ళీ ఎత్తు అని అర్థమైంది. కానీ నేను దేనికి భయపడలే. ఒకటే చెప్పిళ్ళు, మనం ఇలా నిలబడితే లక్ష ఖచ్చితంగా వస్తుంది అని Bharat sir, Amani madam, Sneha madam నాకు ఎప్పటికీ చెప్తూనే ఉన్నారు, మేడం మీతోటి అవుతుంది ఖచ్చితంగా, మీతోటే అవుతుంది. మీరు గవర్నమెంట్ జాబ్కి ఎయిట్ ఇయర్స్ ఎఫర్ట్స్ పెట్టిల్లు కదా, ఇక్కడ నిలుచోండి మేడం, ఆ ఎయిట్ ఇయర్స్లో మీకు ఐదు లక్షలు పక్కా ఉంటాయి అని చెప్పి నేను అదే నమ్మకంతో ప్రతి ఒక్క మీటింగు అంటారు కదా, అప్లై చేయబట్టుకుంటే వస్తుంది మీకు ఇక్కడ అని. నేను నా అప్లై మెంటర్ చేయబట్టుకున్నా నా వన్ ఇయర్లో నా first month income two twenty nine rupees, నా highest income twenty five thousand month. ఒక్క సున్నా పెరిగితే మనం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. అట్లాంటి రెండు సున్నాలు పెరిగినాయి నాకు వన్ ఇయర్లో. చాలా చాలా హ్యాపీ. రెండు సున్నాలు అంటే నేను ఇంకో వన్ ఇయర్ ఇంకో రెండు సున్నాలు పెట్టుకుంటా, నేను నాకు చెప్పలేం కదా. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అట్లా నేను అన్నీ నేర్చుకున్నా. సార్ చెప్పింది, మేడం మీరు ఎక్కువ మీటింగ్స్ అటెండ్ కానీ ఎవరు వచ్చినా రాకుండా మీరు కూర్చోండి అని అన్నారు. నేను వన్ ఇయర్ ఇక్కడ నిలబడ్డా అంటే because of meetings. ప్రతి ఒక్క మీటింగ్కు నేను అటెండ్ అయినా. జాయిన్ అవగానే చాలా మంది అంటారు, అబ్బా నీకు ఇప్పుడే జాయిన్ అయినా గోక్రౌండ్కి వెళ్ళాలని అనుకుంటారు. కానీ నేను వెళ్ళిన, నేను ఫైవ్ పర్సెంట్లోనే ఉన్నా, కానీ నేను గోక్రౌండ్కి వెళ్ళిన. ఎందుకంటే భరత్ సార్, రామన్ మేడం, స్నేహ మేడం కూడా ఇప్పుడు గోక్రౌండ్ అనేది మేడం మీరు నేర్చుకోవాలనుకుంటున్నారు కదా, ఒక్కసారి అక్కడికి రండి, మీరు ఏం కావాలనుకుంటున్నారో అక్కడ మీరు డెసిజన్ తీసుకుంటారని చెప్పారు. మీ డ్రీమ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పారు. నేను అక్కడికి వెళ్ళినా, వెళ్ళినాక నేను డెసిషన్ తీసుకున్నా, ఖచ్చితంగా నేను ఉంటే ఇంట్లోనే ఉండాలి అంటారు కదా, do or die అన్నట్టుగా వర్క్ చేస్తేనే వెస్టీజ్ సక్సెస్ వస్తుందని నేను అట్లనే చేసిన. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా నేర్చుకున్నా. అక్కడ నుంచి వచ్చిన దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసిన నా టీంలో. అట్లాగే ఎఫ్ఆర్యూ కూడా అటెండ్ అయినా. మేడం మీరు ఎఫ్ఆర్యూకి అయితే మీ జీవితం ఎట్లుంటుంది అన్నది అర్థమవుతుంది, అక్కడ సక్సెస్ అయిన వాళ్ళ రికగ్నిషన్ చూస్తే అక్కడ మీకు అర్థమవుతుంది అన్న. కానీ నిజంగా అనిపించింది, నేను ఒకటే ఒకటి అనుకుంటాను, ఫస్ట్ మా సార్ని మా జా ఆయన జాబ్ నుంచి ఫ్రీడమ్ చేయాలి. ఎందుకంటే పొద్దున లేస్తే మంచాలకు పోతే మంచాలకి మళ్ళీ వస్తాడు మళ్ళీ ఆయన. నాకు చాలా బాధ అనిపించేది, ఎందుకంటే ఏదైనా షేర్ చేసుకోవడానికి పిల్లలతో అయినా పిల్లలకి అయినా నా అయినా షేర్ చేసుకోవడానికి అయినా టైం లేదు. మాతో టైం స్పెండ్ చేయాలి మా హస్బెండ్ అంటే. నేను ఒక యాభై వేల ఇన్కమ్ తీసుకుంటే ఆయన ఇట్లా ఉంటాడా ఉండడా?
నేను ఇంట్లో ఉంచాలనుకున్నా, జాబ్ ఫ్రీడమ్ చేయాలనుకున్నా. జాబ్ ఫ్రీడమ్ చేయించి ఒక కారు కొనిస్తే చాలు మా సార్కి. మళ్ళీ నెక్స్ట్ నేను ఎప్పటికి వెళ్ళాక డెసిషన్ ఏం తీసుకున్నా అంటే, నేను డియూసీడీ మా సార్ని అట్లా తీసుకోవాలని డిసైడ్ అయినా. అక్కడ నిజంగా డియూసీడీ కావాలా ఖచ్చితంగా రికగ్నైజేషన్ నేనే తీసుకోవాలి. నన్ను నేను అక్కడ డ్రీమ్ చేసుకున్నా, నెక్స్ట్ డియూసీడీ నేనే అని. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంత దూరము ఇంత ఇన్కమ్ తోటి నేను రెండు జీరోలు యాడ్ అయినా అని చెప్పినా కదా, ఇది because of నా పిల్లలు, మా హస్బెండ్, మా అప్లయన్స్, మా మెంటర్స్ వల్లనే సాధ్యమైంది. నా సప్ మా హస్బెండ్ సపోర్ట్ లేకుండా నేనైతే ఇంతగానం చేయలేకపోదును. ఎందుకంటే నేను early morning two o'clock three ఓ క్లాక్కి వెళ్ళినా కూడా తను నాకు సపోర్ట్ చేసేవాడు. ఎవరింట్లో అయినా చాలా మంది ఒప్పుకోరు, అంత పొద్దున ఏం పని నీకు అని అంటారు. కానీ మా హస్బెండ్ సపోర్ట్ చేసి మా పిల్లల్ని అందరు చెప్తారు పిల్లలు సాకు, అబ్బా మాకు పిల్లలు మీటింగ్కి రమ్మంటేనే పిల్లలు ఉన్నారన్నారు. మాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్. వాళ్ళని స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళని రెడీ చేయని వెళ్తారా? కానీ మా పిల్లలకు నేను నిజంగా చెప్తానా, వాళ్ళకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి. వాళ్ళకు వాళ్ళు లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసి బాక్స్ పెట్టుకుని వెళ్ళేది నా మీటింగ్స్ కూడా. నిజంగా చాలా చాలా thanks చెప్పాలి మా పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి మా అప్లైనర్, మా అప్లైనర్ నేను చేయి పట్టుకున్నా కనుకనే నేను మా అప్లైనర్తో పక్కన ఉన్నా ఈరోజు. నిజంగా మా అప్లైనర్తో సమానంగానే ఇన్కమ్ తీసుకుంటానా అంటే ఈ క్రెడిట్ అంతా మా అప్లైనర్స్కి, మా మెంటర్స్కి. మా మెంటర్ అండర్షిప్లో నేను ఉన్నా, వాళ్ళ నాలెడ్జ్ మొత్తం ఎప్పటికప్పుడు. నాకు ఏం పని లేకుండా వాళ్ళ ఇంటికి పోతా, నిజం చెప్తాను, నాకు ఏం పని లేకుండా కల్పించుకొని మేడం నేను రావాలా ఈరోజు అని కల్పించుకొని వెళ్తా. ఎందుకంటే లక్షలు తీసుకునే వాళ్ళ మధ్యలో మనం ఉంటే లక్ష తీసుకుంటాం ఖచ్చితంగా అని నాకు అర్థమైంది. ఇటువంటి అన్ని నాకు ఎక్కడ తెలుసు అంటే మీటింగ్స్లలో ఖచ్చితంగా సార్ ఎప్పటికి చెప్తారు కదా, టైం అంటే అనుష మేడం, అనుష మేడం అంటే టైం. నేను ఖచ్చితంగా టైం ఫాలో అవుతా. ఎందుకు అని అంటే డిసిప్లిన్ ఉండాలా అని మనకు నిన్న కూడా సార్ చెప్పిండు, డిసిప్లిన్ ఉండాలి ఖచ్చితంగా అందరికీ. చాలా చెప్పిండు, వెయ్యి రోజులకి నిలబడి ఉండు అన్నాడు. నేను నిలబడి మూడు వందల రోజులే అయింది, ఇంకా ఆరు వందల రోజులు ఉన్నాయి. మూడు వందల రోజులలోనే ఇరవై ఐదు వేలు అంటే ఆరు వందల రోజులలో నేను ఎంత తీసుకోగలుగుతాను అనుకోని అదే రెండు లక్షల యాభై వేలు ఖచ్చితంగా తీసుకుంటా నేను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా మీతో షేర్ చేసుకోవాలని ఉంది. కానీ ఇంకా మనం సార్ నాలెడ్జ్ కూడా ఇక్కడ తీసుకోవాలి కదా, గోక్రౌండ్కి వెళ్ళొచ్చు, చాలా నాలెడ్జ్ తీసుకోవాలి, ఎక్కువ టైం సార్ వాళ్ళకి ఇవ్వాలి నేను అనుకుంటున్నా. నిజంగా ఎంత మంచి ఆపర్చునిటీ ఇచ్చి నన్ను ఇక్కడ నిలబడేలా చేసినందుకు ఆమని మేడం, భరత్ సార్, స్నేహ మేడంకి నా జీవితాంతం నేను రుణపడి ఉంటా. Thank you sir, thank you so much. నేను ఎప్పుడైనా నా వల్ల పొరపాటు జరిగి ఉంటే I'm so sorry sir. Thank you so much sir. Amani madam, I love you madam. Sneha madam, I love you.